వైసీపీ నుంచి టీడీపీకి అమ్ముడుపోయి ఆ పార్టీలో చేరిన కార్పొరేటర్లకు నీతి నిజాయితీ ఉంటే వెంటనే రాజీనామా చేసి మళ్లీ పోటీ చేసి గెలవాలని మేయర్ గంగాడ సుజాత సవాల్ విసిరారు. బాలినేని నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు ఇరవై మూడు మంది వైసీపీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడంతో ఆ పార్టీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలు చెంప చెల్లుమనిపించారని మేయర్ గంగాడ సుజాత అన్నారు. కానీ నేడు అదే బాటలో పయనిస్తూ టీడీపీ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ వైసీపీ కార్పొరేటర్లను సంతలో పశువుల్లా ఇరవై లక్షలు వెచ్చించి కొనుగోలు చేయడం ద్వారా ప్రజానీకానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారని మేయర్ ప్రశ్నించారు. టీడీపీకి సరైన గుణపాఠం చెప్పేందుకు ఇప్పటికే ప్రజానీకం సిద్ధంగా ఉన్నారన్నారు. తాజా పరిణామాలతో టీడీపీని ప్రజలు మరింత అసహించుకుంటున్నారని తెలిపారు. సంతలో పశువులను కొన్నట్లుగా కార్పొరేటర్లను కొనాలనుకోవడం అప్రజాస్వామికమని డిప్యూటీ మేయర్ వెలనాటి మాధవరావు అన్నారు. ఇళ్ల పట్టాలు ఇవ్వడం సాధ్యపడదని టీడీపీ వారు సంబరపడ్డారని, కానీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి పోరాడి మరీ రెండు వందల ముప్పై కోట్లు తెప్పించి పేదల కల సాకారం చేశారని తెలిపారు. ఇది టీడీపీకి మింగుడు పడక తప్పుడు విధానాలకు పాల్పడుతుందని తెలిపారు. పట్టాలు ఇవ్వడం మాత్రమే కాకుండా అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణానికి డెబ్బై ఐదు కోట్లు, పైప్ లైన్ నిర్మాణానికి మరో యాభై కోట్లు వెరసి మరో నూట ఇరవై ఐదు కోట్లను కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంజూరు చేశారని తెలిపారు. దీంతో టీడీపీకి పతనం తప్పదని అర్థమైందని, గతిలేక కార్పొరేటర్ను భయభ్రాంతులకు గురి చేయడం, ప్రలోభాలకు గురి చేయడం ద్వారా టీడీపీలో చేర్చుకుంటున్నారని విమర్శించారు. కార్పొరేటర్లు మాట్లాడుతూ కార్యకర్తలుగా ఉన్న మమ్మల్ని కార్పొరేటర్లు చేశారంటే అది బాలినేని ఘనతేనని అన్నారు. బాలినేనికి భక్తులుగా ఉంటామని తెలిపారు. సమావేశంలో కార్పొరేటర్లు షేక్ ఇంతియాజ్, అంబటి ప్రసాద్, ఇమ్రాన్, ఆదిపూడి గిరిజా శంకర్ శాండిల్య, వైసీపీ నాయకులు పసుపులేటి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
మరి నిన్న మరి మూడు రోజులకు ముందు మా కార్పొరేటర్ని వేరే పార్టీకి, టీడీపీ పార్టీకి వెళ్ళడం విషయమై దాన్ని తీవ్రంగా ఖండించే విషయంలో ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, మనము ఏ జెండా మీద అయితే గెలుస్తున్నామో ఆ జెండా పట్టుకొని మనల్ని ఎవరైతే నాయకులు మనల్ని ముందుకు తీసుకెళ్ళి కనీసం ఈ మాలో చాలామందికి అసలు ఓటర్ అంటే ఎవరు, పార్టీ అంటే ఏమిటి ఏమీ తెలియకుండా ఉండేవాళ్ళని కూడా ఒక రిజర్వేషన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించాలనే ఒక ఉద్దేశంతో ముఖ్యంగా మహిళలు ఎక్కడా లేని విధముగా ప్రతి చోట ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మరి జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తే ఇక్కడ ఇంకా ఇరవై ఆరు మంది మహిళలకి అవకాశం కల్పించి మరి మా గౌరవ మాజీ మంత్రివర్యులు మా ఒంగోలు శాసనసభ్యులైన వాసన్న మాకు మహిళల్ని గుర్తింపిచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఎక్కువగా అవకాశం కల్పించి మరి మమ్మల్ని ప్రజల్లోకి తిప్పి మాకు కూడా ఒక అవకాశం కల్పించి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించి ఈ రోజున గొప్పగా మేము చెప్పుకుంటున్నాము అని అంటే అది మాకు వాసన మాకు ఇచ్చినటువంటి భిక్ష. మరి టీడీపీ వాళ్ళు ఏదో జరుగుతుంది అని చెప్పేసి భయభ్రాంతులు గురిచేసి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్లో ఉండేటువంటి కార్పొరేటర్లపై గురిపెట్టి వారిని ఆర్థికంగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ అలాగనే మరి వాళ్ళకి ఏదో ఆశ చూపించి మరి సంతలో పశువులను కొన్నట్లుగా మరి ఇరవై లక్షలకి ముప్పై లక్షలకి కొనడం అనేది అది ఎంతవరకు సబబు, అది కూడా ఎలక్షన్ టైంలో ఇది ఎంతవరకు సబబు అనేది మీ మీడియా ముఖంగా మేము అడుగుతున్నాము. ఈ రోజున మరి ఒక ఐదుగురు కార్పొరేటర్లు కొన్నంత మాత్రాన టోటల్ కార్పొరేషన్ మీ హస్తాల్లోకి వస్తుందని చెప్పడంలో అసలు ఎంత హాస్యాస్పదంగా ఉంది అనే విషయాన్ని మేము మీడియా ముఖంగా మేము మిమ్మల్ని అడుగుతున్నాము. మీ మీద ఏమైనా నమ్మకం ఉంటే ఆ నమ్మకాన్ని తగినట్టు మీరు ఓట్లు వేయించుకోండి. అంతేకాని ఒంగోలులో కార్పొరేటర్లు కొన్నంత మాత్రాన మరి మీరు గెలుస్తాము అని చెప్పేసి మీరు అనుకోవడము అది నిజంగా చాలా సిగ్గుచేటు. ప్రతి ఒక్కరు కూడా నవ్వుకుంటున్నారు. అంతేకాకుండా వెళ్ళిపోయిన కార్పొరేటర్లు కూడా ఒక హెచ్చరిస్తున్నాను, మీరు ఏ జెండా మీద అయితే మీరు గెలిచారో ఆ జెండా మీరు ఆ యొక్క పార్టీకి రిజైన్ చేసి వెళ్ళాలి, ఇది పద్ధతి. రిజైన్ చేయకుండా మీ పార్టీకి మీరు వెళ్ళిపోయి మీరేదో మరి అక్కడ కండవాలు వేసుకున్నంత మాత్రాన మీరు ఎవరు ఏ పార్టీ తరఫున గెలిచారు అనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. నీతి నిజాయితీ కనుక లేనప్పుడు మనం రాజకీయాల్లోకి రాకూడదు. అలాంటి ఉన్నవాళ్ళు మాత్రం మనుగడ సాధించడం అవుతుంది. కాబట్టి నేను వెళ్ళిన కార్పొరేటర్లని కూడా ఖండిస్తున్నాను, అలాగే నేను తీసుకెళ్ళినటువంటి మరి తెలుగుదేశం నాయకులు కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఖచ్చితంగా మీరు కనుక మరి రిజైన్ చేసి వెళ్ళాలి లేని పక్షంలో ఖచ్చితంగా మీ మీద మేము క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ చేత రిజైన్ చేపించి అలాగే మళ్ళీ కూడా మేము త్వరలోనే ఎలక్షన్కి వెళ్ళబోతున్నామని చెప్పేసి మేము మీడియా ముఖంగా కూడా తెలియజేస్తున్నాము. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత నీచమైన రాజకీయాలు మేము గతంలో ఎప్పుడు చూడలేదు. ప్రజలందరూ కూడా మిమ్మల్ని చూసి సిగ్గుపడుతున్నారు. ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటున్నారు. మీరు రోజు రోజుకి కింద దిగజారిపోతుంది, మీ గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతుంది అనే విషయాన్ని మరి యొక్క కార్పొరేట్లు కొండం కానివ్వండి, మీ యొక్క ప్రచారంలో ఇచ్చిన అబద్ధ వాళ్ళ అబద్ధ ప్రచారాలు కానివ్వండి, ఇవన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా ప్రజలు నిర్ణయించాలి గెలుపు ఓటములు తప్ప మీరు చేస్తున్నటువంటి ఈ నీచాతి నీచమైన పనులకి ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఎక్కడి నుంచి అయినా సరే కార్పొరేట్లు మిగతా వాళ్ళని సరే నేను హెచ్చరిస్తున్నాను. ఏంటంటే వాసన మనకి రాజకీయ భిక్ష పెట్టారు. ఇలా రాజకీయ భిక్ష పెట్టిన అతను వాడిని అతను మళ్ళీ ఎంతో ప్రేమించినట్టు నాయకుడిని మీరు అతను గుండెల మీద తంతున్నారు. ఇది ఎంతవరకు సబబు, ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి నేను మరి కార్పొరేటర్లను కూడా నేను అడుగుతున్నాను. కాబట్టి ఇది మా ఇలాంటి నీచమైన పనులు కనుక మీరు మరి గురైనట్లయితే భవిష్యత్తులో మీకు ఏ రకమైనటువంటి రాజకీయంగా కూడా మీకు ఎలాంటి భవిష్యత్తు కూడా మీకు ఉండదని చెప్పేసి మీకు తెలియజేస్తూ హెచ్చరిస్తూ, నా మీద ఆరోపణలు చేసింది ఆరోపణలు చేసి వాళ్ళని అడగాలి వాళ్ళు ఎందుకు చేస్తున్నారని చెప్పేసి. ఎందుకంటే నేను నేను ఎప్పుడు నేను ఇప్పుడే కాదండి, నేను పదిహేను సంవత్సరాలు నేను రాజకీయానికి వచ్చి నేను ఎప్పుడు కూడా ఒక్కడే నమ్ముకున్నా. నేను ఏదైనా సరే కొట్టినా తిట్టినా చంపినా నాకు నాకుండా నా నాయకుడు, నేను ఎప్పుడు కూడా జీవితకాలం నేను ఆయనకే నేను ఆయన వెంటే ఉంటానని చెప్పేసి నేను ఏ రోజునో నేను ఆయన నా జీవితాన్ని ఈ పార్టీకి వాసనకి నేను అంకితం చేశా. ఇంకొకసారి కనుక నా మీద ఇలాంటి అవాకు చవాకులు పేలినట్లయితే నేను కూడా నేను అయితే ఊరుకుండేది ఏం లేదు. ఎందుకంటే ప్రతి దానికి కూడా నన్నే టార్గెట్ చేస్తున్నారు, ప్రతి చిన్న విషయాన్ని కూడా నన్నే టార్గెట్ చేస్తున్నారు, ఎక్కడ ఏది జరిగినా నన్నే టార్గెట్ చేస్తున్నారు. అంటే నన్ను గనక మానసికంగా కానీ ఆర్థికంగా కానీ దెబ్బ తీసినట్లయితే నేను ఏదో వాళ్ళ యొక్క ప్రలోభాలకు లొంగిపోతున్నాను అనుకుంటే కనుక అది మాత్రం అది కలలో కూడా జరగని పని అనేది మళ్ళీ మరొకసారి మీ మీడియా ముఖంగానే హెచ్చరిస్తాను.
వీళ్ళు ఇదే విధంగా గతంలో ఇప్పుడు ఎవరైతే కార్పొరేటర్లు మా పార్టీ మారారో ఆ పార్టీ మారినటువంటి వ్యక్తుల మీద గతంలో ఒక కార్పొరేటర్ భర్త మీద మున్సిపల్ స్థలాన్ని గ్రాపింగ్ చేస్తున్నారు, మున్సిపల్ స్థలాన్ని ఆక్రమణ చేస్తున్నారని చెప్పి డైరెక్ట్గా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో జనార్దన్ గారు, ఆయన డైరెక్ట్గా కలెక్టర్ గారికే వాళ్ళ మీద ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఇంకో కార్పొరేటర్ భర్త మీద ఇటీవల మెప్మాకు సంబంధించినటువంటి లోన్స్కు సంబంధించిన దాని మీద అతను దాదాపుగా ఒక కార్పొరేటర్ భర్త పది లోన్స్ ఫ్లేకు వాటితోటి తీసుకున్నారనేటువంటి కామెంట్ చేయడం జరిగింది. అవన్నీ మీ అందరు మీకు అందరికీ మీకు తెలిసిన విషయమే. అటువంటి వారిని మాకు మా ఫేవర్గా ఉన్నటువంటి దాంట్లో ఉన్నప్పుడు ఏమన్నా వాళ్ళు ఏమన్నా వాళ్ళకి చీటర్స్గా కనపడతారు. అదే చీటర్స్గా అన్నటువంటి వాళ్ళు ఈ రోజున వాళ్ళని ఏ విధంగా తీసుకెళ్లారు అనేది నేను తెలుగుదేశం వాళ్ళని అడుగుతున్నాం. మున్సిపాలిటీ పరంగా ఉన్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మా పాత్ర ఏదైనా మా డివిజన్ సంబంధించినటువంటి వరకు ఉంటుందే తప్ప మిగతా స్కీమ్స్ సంబంధించినటువంటి దాంట్లో ఏ ఒక్క కార్పొరేటర్ కూడా ఎటువంటి ప్రమేయం ఉండదు. ఎందువల్లంటే ప్రతిదీ సచివాలయం సచివాలయంలో పెట్టుకోవటం, అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వాళ్ళే నేరుగా తీసుకొస్తున్నారు, దాంట్లో మా ఇన్ఫ్లుయెన్స్ లేదు. అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మెజార్టీ కోసం, గెలుపు కోసం కాదు, మెజార్టీ కోసం మేము మా వంతు మేము కృషి చేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నిన్న ఏదైతే మన వాసన్న కార్పొరేటర్లు వెళ్ళారో జగన్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, అలాగే మనకు కూడా బేరాలు వచ్చినాయి. ఆ బేరాల్లో నాకు ఇంత ఇస్తామని చెప్పారు. నేను ఆ ప్రభావాలకు లొంగకుండా నేను వాసన్నే మా ఎజెండా అని నేను వాసనతో చెప్పడం జరిగింది. అలాగే నేను మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. ఆ చెప్పిన వాళ్ళకి కూడా నేను చెప్పాను, ఎప్పటికైనా వాసనతోటి ఉంటానా, నేను వాసన వదిలిపెట్టి వచ్చే ప్రసక్తే లేదు, నేను లొంగకుండా వాసనే నా ఎజెండా అని నేను వచ్చి మాట్లాడి వచ్చేయడం జరిగింది జరిగిందండి.
ఆయన ఏదో చాలా చెబుతుంటాడు, ఇప్పుడు టీడీపీ క్యాండిడేట్, కంటెస్టింగ్ క్యాండిడేట్, నేను చాలా నీతివంతుని, నిజాయితీపరుడిని, ఏ అసలు సత్యచంద్రుడు ముప్పై మూడో మనవాడిని నేనే అన్నట్టు చెబుతుంటాడు ఆయన మీటింగుల్లో. ఆయన చెప్పాను, ఈ పనులేంటి, ఈ చెప్తే నువ్వు గెలవలేవా, దమ్ము లేదా నీకు, నువ్వు నీకు ఉందంటున్నావు కదా ఓటు బ్యాంక్ ఉన్నప్పుడు గెలవాలా, వచ్చి కార్పొరేటర్ పిల్లలు పెట్టడం ఏంటి, లేకపోతే వాళ్ళకి డబ్బులు చూపించడం ఏంది, ఇవన్నీ మంచి పద్ధతి కాదు రాజకీయాలు. ఎందుకంటే ఆయన చాలా ప్రశాంతమైన రాజకీయం కావాలా, వీళ్ళంతా ఇక్కడేదో గందరగోళం సృష్టిస్తున్నారు అని మీ మీ అందరూ మీ అందరికీ తెలుసు. గతంలోనే వాళ్ళు చేసేటటువంటి స్టేట్మెంట్ అన్నీ కూడా. ఆయన ఏదో వాసన ఏదో ఇక్కడ ఒంగోలు టౌన్లో అంతా గందరగోళం చేసేస్తున్నాడని చెప్పి ఆయన ప్రతిసారి పత్రికల్లో ఆయన బాధ అంతా వ్యక్తపరుస్తున్నాడు. ఈ పనులేంటి, ఇవాళ వాళ్ళ ఇప్పుడు మేము డివిజన్స్లో ఇప్పుడే మా సహచర కార్పొరేటర్ గారు చెప్పారు, ఇవాళ ఆయన యొక్క బ్లెస్సింగ్స్ తోటి నలభై మూడు మంది కార్పొరేటర్ అయ్యాం కార్పొరేషన్లో. ఆ బ్లెస్సింగ్స్ తోటి వాళ్ళ ఒక ఎస్సీ మహిళ మేయర్ అయింది, ఇద్దరు డిప్యూటీ మేయర్లు ఉన్నారు. ఇవాళ మేము వార్డులో ప్రతి ఒక్క డివిజన్లో కూడా కొన్ని కోట్ల రూపాయల వర్క్ చేసి డెవలప్మెంట్ చేసుకుని ఉన్నాం. మేము మమ్మల్ని చూసి మా మా వార్డులో ఉన్న డివిజన్స్లో ఉన్న ప్రజలు కూడా ఇవాళ అందులో వాసనను చూసి అందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీకి ఎంతో సపోర్టింగ్గా ఉన్న టైంలో వాళ్ళు దాన్ని ఎట్టో కూడా డిస్టర్బ్ చేయాలా, ప్రజల మనోభావాల్ని దెబ్బతీయాలా అనేటువంటి దుర్మార్గమైన ఆలోచనతోటి ఇటువంటి పనులు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని మిమ్మల్ని అందరూ హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఆయన్ని గెలిపే మా ధ్యేయంగా ప్రతి డివిజన్లో కూడా మేము సాయశక్తిని ప్రయత్నించి ఈ పది రోజుల్లో ఆయన అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అది ఎన్నికల టైంలో ఇలా చేంజింగ్ జరగడం అది అంత కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఒక నాయకుడు ఒక నాయకుడిని తయారు చేస్తాడు. ఆ నాయకత్వం ఎన్నికల టైంలో ఉపయోగపడి ఇంకా ప్రజలకు సేవ చేసి వాళ్ళు సేవ చేసినవన్నీ కూడా ప్రజలకి నిర్వహించి విజయానికి చేకూర్చే విధంగా కార్పొరేటర్స్ పనిచేయాలి. అలాంటి తరుణంలో పీక్ టైంలో వచ్చిన టైంలో ఈ రకంగా చేంజ్ చేసి వెళ్ళిపోవటం అనేది వారి వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాము. ప్రజలు తెలుసు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎలాంటి వాళ్ళు, ప్రజల మనుషులు కొని ప్రజాభిప్రాయంతో రేపు మరోసారి ఆయన విజయానికి అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు విజయానికి ఈరోజు ప్రతి వార్డులో కూడా ప్రచారం జరుగుతుంటే అన్ని దిక్కులా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఆ విజయాన్ని సహించలేక ఇలాంటి పేడ్ ఫిరాయింపులు చేయటం నైతికంగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను.